వినిపించే కథలు ఛానల్లో ఇప్పుడు శ్రీ వెంపటి కామేశ్వరరావు గారు వినిపిస్తున్న కథ Gresham's Law. ఈ కథా రచయిత స్వర్గీయ కానేటి కృష్ణమేనన్ గారు. కెకే మీనన్గా వీరు ప్రసిద్ధులు. వారి కథా నేపథ్యాన్ని వారి తమ్ముడైన డాక్టర్ కేఎల్వి ప్రసాద్ అనే నేను మీకు వినిపించడానికి సాహసం చేస్తూ ఉన్నాను. Gresham's Law అంటే గ్రెషమ్స్ అనే ఆర్థిక శాస్త్రవేత్త రూపొందించిన ద్రవ్యశాస్త్రంలోని ఒక సిద్ధాంతం. అదేమిటంటే, ఆర్థిక విధానంలో రెండు రకాల కరెన్సీలు చలామణిలో ఉంటే నాసిరకం నాణ్యమైన కరెన్సీని బయటకు నెట్టివేస్తుంది. రాజకీయ పరంగా చూస్తే సమర్థుడైన రాజకీయ నాయకుడిని ఒక అనామకుడైన రాజకీయ నాయకుడు ఎట్లా స్థానభ్రంశం చేస్తాడో ఈ కథ నిరూపిస్తుంది. ఈ సూత్రాన్ని రాజకీయ రంగానికి అన్వయిస్తూ తను కళ్ళారా చూసిన కొన్ని సంఘటనలు ఆధారంగా మీనన్ గారు ఈ కథ రాశారు. తనకు గురుతుల్యులైన కమ్యూనిస్టు నాయకుడు స్వర్గీయ కనుమూరి రంగరాజు గారు ఈ కథకు ముఖ్య ప్రేరణని మీనన్ గారు చెబుతూ ఉండేవారు. మరి ఇక కథ వినండి.
వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈరోజు నేను వినిపిస్తున్న నూట ఇరవై ఎనిమిదవ కథ V K one twenty eight Shri K K Menon గారి కథ Gresham's Law. రచయిత శ్రీ కెకే మీనన్ బాకీ బ్రతుకులు, క్రతువు, ప్రతిధ్వని, రాగతరంగాలు నవలలు, ఇది స్ట్రీకింగ్ కాదు పులికూడు అనే కథా సంపుటాలతో పాటు పుస్తక రూపంలో లేని అనేక కథలు, అనువాద కథలు వారి కలం నుండి జాలువారాయి. ఏజీ ఆఫీసులో రంజని సాహిత్య సంస్థ ద్వారా వారు అనేక సాహిత్య కార్యక్రమాలు నిర్వహించారు. వారి కథ Gresham's Law ఇప్పుడు విందాం.
స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయా. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
వెంకన్న ఎక్కడివాడో? ఇలాంటి చొప్పదంటు ప్రశ్నలు ఇంతవరకు ఎవరి మేధస్సులోనూ ఉదయించలేదు. అప్పుడప్పుడు కరణంగారి తలబోడి చెల్లెలు తాయారు బోడిగాని తలపల్లో తప్ప ఇంతవరకు తన చరిత్ర ఎవరికీ తెలియదని నమ్మిన వెంకన్నకు ఆ రోజున ఆ మాట విన్నాక తన నమ్మకం వమ్మైపోయినట్టు తెలుసుకున్నాడు. మళ్ళీ అదే మాట, వాడా దొంగ వెధవ, పక్క ఊళ్ళో మక్కలెరగదంతే పారిపోయి వచ్చి కరణంగారి నీళ్ల కావిడి మోస్తున్నాడు. బరువు కావిడి కొంచెంసేపు దించుకుని ఉరిమి చూస్తూ నించున్నాడు వెంకన్న.
నా యాల్ని కావిడి బద్దతో కాళ్ళు తిరగతందును, అక్కడ అమ్మగారు నీళ్ల కోసం చూస్తుంటారు గాని అని మౌనంగానే అనుకుని కండలు తిరిగిన తన కాయాన్ని కళ్లతో ఒకసారి తడివి చూసుకున్నాడు. పై ఊళ్ళో పంతులుగారు వేసిన వాతల మచ్చలు మచ్చుకైనా కనిపించడం లేదు. ఆ పోకిరీ వెధవ పక్క ఊళ్ళో పేకాటికెళ్ళి తన్నులు తినొచ్చిన కుర్రకుంక, కావలి కుక్కల మున్సబుగారి కచేరీ చావిట్లో కాలం వెళ్ళబుచ్చే సోమరి, వెంకన్న అదృష్టం తనకు పట్టలేదని గుండెల్లో నిప్పులు రగుల్చుకుంటూ తాయారు దివ్య రూపాన్ని నిత్యం తలుచుకుంటూ కోనేటి దారిలో కాపు వేసే ఆ పోకిరీ వెధవ కామెంట్కి వెంకన్న ఒళ్ళు రైలింజిన్లా మండిపోయింది. కోతి నాయాల ఈడికెందుకో పంతులు గారి పిల్లోడి మెళ్ళో పొలుగోరు తీస్తే తన్నాడు, ఈడి బాబు సొమ్మేమన్నా తీసానా అని మరోసారి అనుకుని ఎందుకైనా మంచిదిని కావిడి భుజాన్నేసుకుని బరువుతో లయగా కాయాన్ని ఊపుకుంటూ వెళ్ళిపోయాడు. అక్కడ తెరిచి ఉంచిన కరణంగారి మండువాలోగిలి దొడ్డి తలుపు దగ్గర ఎన్నడూ కాటుకకు నోచుకోని జత కాటుక కళ్ళు ఆతృతగా భీతిగా అతని కోసం వేచి ఉన్నాయి. ఆ కావిడి అక్కడ పారేసి పారిపో వెంకన్న అన్నది తాయారు కంగారుగా. ఆ మాటలు అతని మనస్సుని స్పృశించినట్లేదు. నిన్నే పారిపో. ఏటండమ్మగారు? అన్నయ్య నిన్ను చంపేస్తానని చిందులేస్తున్నాడు, పో పారిపో. ఎందుకంటే? ఇప్పుడు అవన్నీ చెబుతూ కూర్చునే సమయం లేదు. అయితే మరి ఎట్టాగండమ్మగారు, తెలుసుకోకుండా ఎట్టా పోయేది? అబ్బా, నువ్వు ప్రాణాలు విసిగిస్తావు. మన గురించి ఎవడో ఆకాశరామన్న ఉత్తరం రాశాట. అది చూసి మండిపోతూ మున్సిపగారింటికి వెళ్ళాడు. తిరిగొచ్చే వరకు ఇక్కడే ఉన్నావంటే వాళ్ళిద్దరూ కలిసి నిన్ను పాతేస్తారు అంది ఆందోళనగా. వెళ్ళు వెంకన్న, నా మీద ఒట్టే. తిరుగులేని బాణమే అది. అయినా కదల్లేకపోతున్నాడు వెంకన్న, వదల్లేకపోతున్నాడు తాయారును. ఇహ లాభం లేదనుకుని బలవంతంగా బయటకు నెట్టేసి తలుపేసుకుని కంట నీరెట్టుకుంది పాపం తాయారు. మూడు రోజుల క్రితమే ముచ్చటపడ్డ మునుసుబగారి రూపం ఆమె మనస్సులో మసక మసగ్గా మెదలసాగింది. పక్క ఊరి పంతులు గారు ఆకస్మికంగా గుర్తుకొచ్చారు వెంకన్నకి. అటు పిమ్మట మునుసబ్బగారి భీకరాకారం తరుముతున్నట్టు అనుభూతి పొంది గొడ్ల చావిట్లో చిలక్రొయ్యను వేలాడుతున్న సైను చొక్కా భుజాన్నేసుకుని అదే పరుగున రైలు స్టేషన్కి దౌడు తీశాడు. అప్పుడే కూతేసి కదలబోతోంది రైలు. చేతికందిన ఇనుపకడ్డీ పట్టుకుని పెట్టెలోకి దూరాడు. చొక్కా తొడుక్కుని ఒక మూలగా ఒదిగి కూర్చున్నాడు. టిక్కెట్టు లేని ప్రయాణం ప్రాణ సంకటమైంది వెంకన్నకి. టీటీ ఎట్లా ఉంటాడో ఎరగని వెంకన్న కాస్త షోక్గా ప్యాంటు షర్టు వేసుకున్న ప్రతివాణ్ణి చూసి వణికిపోతున్నాడు. రైలు ఆగిన చోటల్లా దిగి మళ్ళీ ఎక్కుతున్నాడు. రైలు ఆగింది. అదేం స్టేషనో ఏమో, మహాసందడిగా ఉంది.
మువ్వన్నెల పతాకాలతో, ముతకగుడ్డ టోపీలతో జనం కోలాహలంగా ఉన్నారు. పిడికళ్ళు బిగించి ఆవేశంగా అరుస్తున్నారు, వందే మాతరం, మందే రాజ్యం, ఇంక్విలాబ్ జిందాబాద్. అంతా రైల్లో జొరబడుతున్నారు. ఆ గుంపులో గుట్టుగా కలిసిపోయాడు వెంకన్న. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరం ఆగస్టు నెల పద్నాలుగో తేదీ రాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషానికి దేశమాత దాసశృంఖలాలు పుటుక్కున తెగిపోయాయి.
మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి, మాది స్వతంత్ర దేశం, మాది స్వతంత్ర జాతి.
అంతకు ముందే చెరసాలల తలుపులు తెరుచుకున్నాయి. లాకులెత్తిన నీటి ఉదుటున బంధితులంతా బయటకు దూకారు. బయట ఒక్కటే జన సంకులం. చేతుల్లో త్రివర్ణ పతాకాలు, ఖద్దరుమాలలు ఉన్నాయి. మరికొంతమంది చేతుల్లో కెమెరాలున్నాయి. ఒక ఆసామి పద్మవ్యూహాన్ని ఛేదించిన అభిమన్యుడిలా ముందుకు వచ్చి అడిగాడు విముక్తుడైన ఒక వ్యక్తిని. తమ పేరు? వెంకట్రావు. మన నాయకులు వెంకట్రావు గారు, కళా వెంకట్రావు గారు. గుసగుసలు, తొక్కిసలాటలు, జేజేలు మిన్నుముట్టాయి. వెంకట్రావు గారి మెళ్ళో ఖద్దరుమాలలు పడ్డాయి. కెమెరాలు క్లిక్కుమన్నాయి, ఫ్లాష్ లైట్లు తళుక్కుమన్నాయి. ఆ మరునాడు వెంకట్రావు గారి ఫోటో పత్రికలో వచ్చింది. అది చూసిన కరణం గారు, అరే మన వెంకన్నలా లేడు అని అబ్బురపడ్డాడు. మూడో నాటి పత్రికలో సవరణ వచ్చింది. ఆ రోజున వేసిన ఫోటో కళా వెంకట్రావు గారిది కాదని, మరో దేశభక్తుడు వెంకట్రావు గారిది నేను. కానీ అప్పటికే వెంకట్రావు గారి పేరు వాడవాడలా మారుమోగిపోయింది. కాంతి కిరణంలా నలుదశలా వారి రూపం ప్రసరించింది. స్వతంత్రాగమనంతో వెర్రి వెంకన్న వెంకట్రావైపోయాడు. దిక్కులేని వెంకట్రావు దిక్కుతోచని తరుణంలో ఎదుట తాయారు నిలబడి చేతులు సాపినట్టు అనిపించింది. మనసులో భయం పొడసూపిన స్వతంత్రం సంగతి గుర్తుకొచ్చి నిర్భయంగా తాయారు దిక్కుకే పయనమైపోయాడు. ఊళ్ళో ఆదరణ బాగానే లభించింది వెంకట్రావుకి. తాలూకా కార్యకర్తలంతా అతనికి బ్రహ్మరథం పట్టారు. వెంకట్రావు గారి ఆగమనాన్ని పురస్కరించుకుని స్థానిక పురమందిరంలో ఒక సభ ఏర్పాటైంది. అనారోగ్య కారణంగా అంతకు ముందే జైలు నుంచి విడుదలైన దేశభక్తులు, జిల్లా నాయకులు అయిన శ్రీ మహర్షి గారు సభకు అధ్యక్షత వహించారు. కార్యదర్శి సభకు మహర్షి గారిని ఇలా పరిచయం చేశారు.
మహర్షి గారి పేరు వినని వారు ఉండరనుకుంటాను. అయినా ఈ సందర్భంలో వారిని గురించి నాలుగు ముక్కలు చెప్పడం నా విధిగా భావిస్తున్నాను. మహర్షి గారు మన జిల్లాకు ఏకైక నాయకులు. ఎంతకాలంగానో వీరు రాజకీయ రంగంలో ఉంటూ ఎన్నో ఇక్కట్లను అనుభవించారు. భరతమాత బంధ విమోచనకై అహర్నిశలు శ్రమించి తన సర్వస్వాన్ని తృణప్రాయంగా త్యజించిన త్యాగమూర్తులు. బిడ్డలకు వర్ణాంతర వివాహాలు చేసిన సంస్కారులు. వీరి సభకు అధ్యక్షులుగా అమరటం ఎంతైనా ముదావహం. ప్రస్తుతం జైలు నుంచి విడుదలై వచ్చిన స్వతంత్ర యోధులు, దేశభక్తులు శ్రీ వెంకట్రావు గారిని సభకు పరిచయం చేయాల్సిందిగా శ్రీ మహర్షి గారిని కోరుతున్నాను. కరతాళ ధనుల మధ్య మహర్షి గారు ఉపన్యాసం ప్రారంభించారు. దేశభక్తులారా, భరతమాత ముద్దు బిడ్డలారా, మేమంతా మీరు చేసిన నాయకులం. మీ అండదండలు, సహకార సానుభూతులు లేకుంటే దేశ స్వాతంత్ర్యం సాధ్యపడేది కాదు. దేశానికి స్వాతంత్ర్యం సిద్ధించిన ఈ శుభ తరుణంలో మిమ్మల్ని అభినందించడం కంటే నేను మాట్లాడగలిగింది ఏమీ లేదు. ఇకపోతే ఇక్కడ మీ ముందున్న సోదరుడు, స్వతంత్ర యోధుడు అయిన వెంకట్రావు గారిని సభకు పరిచయం చేయాల్సిందిగా కార్యదర్శి గారు నన్ను ఆదేశించారు. ఈ కార్యభారాన్ని నా పైన వేసినందుకు వారికి నా ధన్యవాదాలు. కానీ వారు ఆదేశించినట్లుగా నా ధర్మాన్ని నేను నిర్వర్తించలేకపోతున్నందుకు చాలా విచారిస్తున్నాను. ఎందుకంటే సోదరుడు వెంకట్రావు గారిని గురించిన భోగట్టా నాకు అంతగా తెలియదు. మీరీ విషయంలో నన్ను మన్నిస్తే స్వతంత్ర సమరంలో తమ అనుభవాలని నాలుగు ముక్కల్లో సభకు చెప్పవలసిందిగా వారిని కోరుతాను. మాట్లాడాలి, వెంకట్రావు గారు మాట్లాడాలి. సభలో కలకలం లేచింది. కరణం డొక్కలో పొడిశాడు మునసబు. ఎంత పొగరు చూసారా, ఎలా మడత పెచ్చి పెట్టి తప్పుకున్నాడో. లేవండి, ఇప్పుడే మీరు మాట్లాడాలి. కార్యదర్శి వెంకట్రావును లేపాడు. వెంకట్రావు మైక్ దగ్గరకు వచ్చి బాతులారా అని ఒక గావు కేక పెట్టాడు. శ్రోతలంతా చెవులు మూసుకున్నారు. దొరలంతా సొప్పాక నాన్ చెప్పేదేంటి? సత్యాగ్రహంలో నా యాళ్ళు మక్కిలు తిరగ తన్నారంటే నమ్మండి. తంతే తన్నారు, మకమ్మని కూడిట్టి ఊరు. ఇంకా నాను చెప్పేదేం లేదు, మీకు దండాలు అని కూర్చున్నాడు. సభలోని కుర్రకారంతా పగలబడి నవ్వారు. సభ ముగిశాక కరణం మునసబులు కలుసుకున్నారు. వారి కలయిక ఎలక్ట్రాన్ ప్రోటాన్ల సమ్మేళనం వంటిది. చూశారా పంతులు గారు ఈ మహర్షి పొగరు?
ఏమిటి నాయుడు గారు? బ్రాహ్మడిది పై చెయ్యగా ఉండటం నాయుడైన మునసబుకు ఎంత మాత్రం ఇష్టం ఉండదు. పైగా దేశమంతా వాకబు చేసి వెంకట్రావు నాయుడని రుజువు చేసుకున్నాడయ్యే. అతగాడే పెద్ద నాయకుడైనట్టు, మిగిలిన వాళ్ళు వట్టి వాజమ్మలైనట్టు. ఏ వాడి గురించి నాలుగు ముక్కలు చెప్తే ఆయన పుట్టే మునిగిపోయింది చెప్పండి. ఆ నోరులేని వాజమ్మని సభ ముందు పెట్టి నవ్వుల పాలు చేశాడు అని వాపోయాడు. వాడు నవ్వుల పాలైతే మనకేమిటండి? అమ్మా అలా అనకండి, ఎంత కాదనుకున్నా వాడొకప్పుడు మీ పాలేరు. అందుకు మీకు కొంతకాలమైనా ఈ ఊళ్ళో ఉన్నందుకు నాకు అభిమానం ఉండదుటండి. అయితే ఏమంటారు మీరు? మహర్షి ఆట కట్టించాలంటాను. ఇప్పుడు వెంకన్న మన చేతిలో చదరంగప్పావు. అక్షరజ్ఞానం లేని వాణ్ణి అడ్డంగా పెట్టుకుని మహర్షి గారితో పోటీ పడతారా? అక్షరాలు ఎందుకండి సంతకం చేయటం? కాస్త నాజుగ్గా మాట్లాడటం నేర్చుకుంటే చాలదు. కరణీకానికి చదువు కానీ నాయకుడు కావడానికి చదువు ఎందుకండి అని తేల్చి పారేశాడు నాయుడు గారు. ఇంకోటి ఉంది చూశారు, ఇంతవరకు మనం జస్టిస్ పార్టీ అని దేశద్రోహులమని మహాప్రచారం చేశాడు మహర్షి. ఈ దెబ్బతో అదంతా తుడిచిపెట్టుకుపోవాలి. మనం కూడా అధికార పక్షంలో చేరి బాగా వేసేయాలి. అమ్మమ్మ ఆగండి, అక్కడ ఆగండి. మనం ఎప్పుడైనా ఆ పార్టీ మంచిదని కానీ లేక ఈ పార్టీ చెడ్డదని కానీ సభలో మాట్లాడామా? పోతే ప్రభుత్వ పక్షం అంతే. అప్పుడు ఆ ప్రభుత్వం ఉంది కనుక ఆ పక్షం, ఇప్పుడు ఈ ప్రభుత్వం కనుక ఏదో పెద్ద ప్లాన్ మీదే ఉన్నట్టున్నారు. పెద్ద ప్లాన్ ఏమీ కాదండి, అతి స్వల్పం. అవునులేండి, తల వెంట్రుకతో కొండని ముడేటేటంత లౌక్యులు మీకంతా స్వల్పంగానే కనిపిస్తుంది. మరి ఇహ చెప్పండి మరి. ఏముందండి, మన తయారు లేదు. అయితే ఏమిటన్నట్టు చూస్తున్నాడు కరణం. వెంకన్నకిచ్చి పునర్వివాహం చేసేస్తే పోలా? చాలా సులువుగా సెలవిచ్చాడు మునసబు. కానీ కరణంగారి గొంతులో పచ్చి వెలక్కాయ పడింది. ఆయన వాక్కు పడిపోయింది. మాట్లాడరేమండి మహానుభావా రెట్టించాడు. అడకత్తెరలో పోకైపోయారు కరణంగారు. నోరు జారి ఉన్న విషయం అంతా ఆనాడు నాయుడుకు చెప్పాడు. ఆ అలుసుని ఆసరాగా తీసుకుని యథేచ్ఛగా ఇంటికి రాకపోకలు సాగిస్తున్నా ఏం రచ్చ చేస్తాడో అని చూసి చూడనట్టు ఊరుకుంటున్నాడు. ఇప్పుడేం చేయాలి? కాదంటే ఊరంతా టామ్ టామ్ వేస్తాడు. అవునందామా అంటే విధవా వివాహాలు తన ఇంటా వంట లేవు. పోని కాస్త సాహసించి చేద్దామా అంటే కనీసం సవర్ణుడైనా కాకపోయే. పైగా ఒకప్పుడు తన పాలేరు. ఇలా తర్జన భర్జన చేసుకుని బ్యారేజీ వేసుకుని చివరికి పోనీలేమనుకున్నాడు. విధవా వివాహం వర్ణాంతర వివాహం చేశానన్న కీర్తైనా దక్కుతుంది అనుకున్నాడు.
మళ్ళీ మునసబై అందుకున్నాడు. ఏ, మన ప్లాన్ బాగోలేదా? వార్ధాలో గాంధీ గారి చేత వివాహం జరిపించామంటే సంఘం దృష్టిలో ఇటు మీరు సంస్కారులుగానే కాక అటు గాంధీ గారి దృష్టిలో కూడా పడిపోతారు. ఇందులో నాకు ఒరిగేదేమీ లేదు, విధం చెడ్డ ఫలం దక్కాలి అని ఊరుకున్నాడు. ఎలాగైతే నేను చివరకు వెంకట్రావుకు తాయారుతో మనువు కుదిరింది. మునసబు మనసు పండింది. వెంకట్రావుకు గాంధీగారి చేతి మీదుగా తాయారే కాక సర్దారు బిరుదు కూడా లభించింది.
రఘుపతి రాఘవ రాజా రామ్, పతిత పావన్ సీతారాం.
ఆ రోజే నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అనుభూతి పొందాడు వెంకట్రావు. తన్నుల భయం లేకుండా తనింక తాయారుతో స్వతంత్రంగా వ్యవహరించవచ్చు. స్వతంత్రం వర్ధిల్లాలి అని పెద్దగా అరవాలనిపించింది వెంకట్రావుకి. దానర్థం తనకి ఇప్పటికీ తెలియకపోయినా ఆ విషయంలో అసలైన స్వాతంత్రం వచ్చింది నాయుడికని పాపం అతనికేం తెలుసు. ఈ వివాహంతో గొప్పవాణ్ణైపోవాలని కలలుగన్న కరణంగారిని గాంధీగారి దృష్టిలో పడకుండా జాగ్రత్త పడ్డాడు మునసబు. తానే సర్వస్వమై గాంధీగారి ముందు తిరిగాడు. పట్టు దొరకాలే గాని పైకి పాకిపోయే మేధస్సు ఉన్న మునసబు గాంధీగారి ప్రాపకంలో జిల్లా కాంగ్రెస్కు ప్రభువై కూర్చున్నాడు. పోటీలో మహర్షి గారు చిత్తుగా ఓడిపోయారు. అంతేకాదు, ఊరవతలి పదెకరాల పొలం రాజకీయ బాధితుడిగా మహర్షి గారికి మంజూరైన సిఫార్సు చెల్లలేదు. అది సర్దార్ వెంకట్రావుకి ఖాయమైంది. అందులోని పాటిమట్టే పాతిక వేలకు పైగా అమ్ముడుపోయిందని వెనికిడి. ఎన్నికల జాతర సమీపిస్తోంది. టిక్కెట్ల కోసం కొట్లాటలు ప్రారంభమైనాయి.
దేశభక్తులం మేమండి, జై అనుచు వచ్చామండి. ఒక్కసారి ఓటిచ్చి పంపితే మీ జోలికి రామండి.
ఎన్నికల జాతర సమీపిస్తోంది. టిక్కెట్ల కోసం కొట్లాటలు ప్రారంభమైనాయి. ఈ కలుషిత వాతావరణంలో పోటీ చేయాలనే కోర్కె మహర్షి గారికి లేదు. కానీ జనం ఊరుకుంటారా? పార్టీలో తోడేళ్లు తిష్టవేశాయి. మేకవన్నెతో మభ్యపెట్టి మంచివాళ్లనే స్వాహా చేస్తూ ఉంటే మీరిలా ఊరుకుంటారా అని ఎగదోశారు.
సహజంగానే సేవా దృక్పథం ఉన్న మహర్షి గారు కాదనలేకపోయారు. మహర్షి గారు టికెట్ కోసం వేసిన దరఖాస్తు నిరాకరించబడింది. కొన్ని ప్రత్యేక కారణాల వల్ల అది సర్దార్ వెంకట్రావు కైవశమైంది. దేనికైనా సమర్థన అంటూ ఉండాలిగా. అందుకే ముందు రాబోతున్న ఎగువ సభ ఖాళీలో శ్రీ మహర్షి గారిని కూర్చోబెట్టాలని తీర్మానించబడింది. తీరా ఖాళీ ఏర్పడగానే రాష్ట్ర సంఘం ఆ స్థానానికి మునసబు గారినే నిర్ణయించింది. సర్దారు వెంకట్రావు గారు నాయుడు గారితో పాటు మద్రాసు నుంచి కర్నూలుకి, అక్కడి నుంచి హైదరాబాదుకు తన శాసనసభ సీట్లకు అంటి పెట్టుకుని భద్రంగా వచ్చారు. ముఠా రాజకీయాల్లో పార్టీ రెండు ముక్కలైంది. మునసబు గారు అధికార ముఠాలో చేరి అమాత్యులయ్యారు. క్రమశిక్షణ రాహిత్య కారణంగా మహర్షి గారిని సాధారణ సభ్యత్వం కూడా లాక్కుని పార్టీ నుండి తరిమేశారు. ఎమ్మెల్యే వెంకట్రావు గారు మంత్రిగారి అనుయాయుల్లో ముఖ్యులైనారు. ఇద్దరూ సోషలిజం కోసం సమస్థాయిలోనే కృషి చేస్తున్నారు. అంతా తాయారు చలవ. తాయారు చల్లని వడిలో కడుపులో చల్ల కదలకుండా కాలం దొర్లిస్తున్నారు సర్దారు వెంకట్రావు. మంత్రిగారి పుణ్యమా అని పదెకరాల పొలిటికల్ పొలం, మరో పాతిక ఎకరాలని కొన్నది. అది కాక మరో యాభై ఎకరాల దేవుడు మన్యం తొంభై తొమ్మిది సంవత్సరాల కౌలు రూపంలో వెంకట్రావు గారి ఇలాకాలోనే ఉంది. స్వాతంత్ర్యానికి రజతోత్సవాల వయసు వచ్చింది. ఈ సందర్భంలో తామ్ర పతకాలతో సత్కరించబడ్డారు స్వాతంత్ర యోధులు. సర్దార్ వెంకట్రావు గారు తామ్ర పతకం అందుకున్నారు. వారి త్యాగానికి ప్రతిఫలంగా ప్రభుత్వం రెండు వందల రూపాయల పొలిటికల్ పెన్షన్ను మంజూరు చేసింది. పాపం మహర్షి గారు సాధారణ సభ్యులు కూడా కాదాయే, అందుకే రాగి బిళ్ళకు కూడా నోచుకోలేదు. ఎగువ సభను ఎత్తివేయాలనే ప్రతిపాదన వచ్చిందిట. అవునో కాదో వారికి తెలియాలి. ఎందుకైనా మంచిదని సర్దార్ గారిని పక్కకు నెట్టి నాయుడు గారే పైనుంచి కిందకు దిగొచ్చారు. వారు ఖాళీ చేసిన కుర్చీలో ప్రస్తుతం తాయారు కూర్చుంది. ఒకనాటి సహచరుడు శ్రేయోభిలాషి అయిన కరణం గారిని గుర్తించడం కూడా మానేశారు మునసబు గారు. కానీ ఎంతైనా రక్త సంబంధం కదా. చెల్లెలు తాయారు చిన్నవి పెద్దవి ఎన్నో పనులు చేసి పెడుతూనే ఉంది అన్నగారికి. ఇక మహర్షి గారు ఏమైనారని అడగటం అప్రస్తుతం. అడగటం ఎందుకులండి, అందరూ దేశభక్తుల్లాగే పాతబడి దేశద్రోహిగా దిక్కులేని చావు చచ్చి ఉంటారని అనుకోరాదు. Gresham's Law అనేది ద్రవ్యశాస్త్రంలో ఒక సిద్ధాంతం.
ఆర్థిక విధానంలో రెండు రకాల కరెన్సీలు చలామణిలో ఉంటే నాసిరకం నాణ్యమైన కరెన్సీని బయటికి నెట్టేస్తుందని ఈ సిద్ధాంతం సారాంశం.
స్వరాజ్య యుద్ధాన జయభేరి మ్రోగించి శాంతమూర్తులు అంతరించారయా. స్వాతంత్ర్య గౌరవము సంతలో తెగనమ్ము స్వార్థమూర్తులు అవతరించారయా.
శ్రీ కె.కె మీనన్ గారి కథ నా వినిపించే నూట ఇరవై ఎనిమిదవ కథ V K one twenty eight Gresham's Law విన్నారు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఆదరించండి.